సో ఒక్కొక్క కషాయం daily once for one week, then next week ఇంకో వేరే కషాయం తీసుకోవాలి, మళ్ళీ నెక్స్ట్ వీక్ వన్ అనదర్ కషాయం తీసుకోవాలి.
ఓకే.
ఇట్లా ఐదు కషాయాలు మనం ఒక్కొక్క వారం తీసుకుంటే.
ఓకే, అవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఏ టైంలో తీసుకోవాలి తెలుసుకుందాం కాలర్తో మాట్లాడిన తర్వాత అండి.
Yes yes yes
కాలర్ ఉన్నారు. హలో,
హలో, నమస్తే మేడం.
నమస్తే అండి, మీ పేరు?
మా పేరు లక్ష్మయ్య మేడం,
ఓకే లక్ష్మయ్య గారు, ఎక్కడి నుంచి?
చిలకలూరిపేట మార్టూరమ్మ.
ఓకే అండి, ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి చెప్పండి.
ప్రాబ్లం మాది కొద్దిగా స్కిన్ Elergy అమ్మ, ఒళ్ళు జిల ఉంటుంది కొంచెం.
ఓకే, స్కిన్ Elergy చెప్పండి.
దానికి ఏమన్నా ఏమన్నా మామూలుగా మన ఇళ్లలో వైద్యంగా ఏమన్నా ఉంటుందేమో డాక్టర్ గారు సలహా ఇస్తాడేమో అని చేశానమ్మా.
ఓకే అండి, స్కిన్ Elergy అంటండి.
yes ఎస్ ఓకే. మీరు స్కిన్ Elergy ఉన్నప్పుడు మీరు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే, in case mutton, chicken, fish మీరు ఇది అన్నీ తింటున్నారంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ ఆపేయాలి అది. Okay, so that is the first thing మీరు చేయాల్సింది. అండ్ రెండో విషయం, రెండు పూటలు మీరు మజ్జిగ తాగాలి. ఓకే, అండ్ మూడో విషయం అక్కడ ఏమొస్తుందంటే అట్లీస్ట్ సిక్స్టీ పర్సెంట్ మన ఆహారంలో మనం ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్ మనం యాడ్ చేయాలి. ఇది మీరు చేయండి. దాంతో పాటు ఈ మనకు ఈ మింట్ లీఫ్ ఉంటుంది కదా, పుదీనా ఆకు.
ఓకే, పుదీనా ఆకు.
ఓకే, సో పుదీనా ఆకు మీరు ఏం చేయాలంటే కషాయం చేసి మీరు మూడు పూటలు తాగండి, వన్ వీక్ తాగండి. సో దానిలో మీకు ఇది తగ్గుతుంది. బట్ ఇన్ కేస్ అలర్జీ అంటే నార్మల్ మీ భాషలో మీరు అలర్జీ అని చెప్తున్నారు, but in case if something like psoriasis కానీ లేకపోతే ఎగ్జిమా కానీ స్కిన్ Elergy ఏమైనా క్రానిక్ Elergy ఏమైనా ఉంటే అప్పుడు ఏమవుతుందంటే మనం సరైన ట్రీట్మెంట్ దానికి తీసుకోవాల్సింది. సో ఫస్ట్ మీరు ఇది చేసి చూడండి, వన్ వీక్ ఇది పుదీనా ఆకు కషాయం మీరు తాగండి. ఆ తర్వాత ఇన్ కేస్ మీకు తగ్గకపోతే మీరు డాక్టర్కు కన్సల్ట్ అవ్వాలి. Because skin allergy కాబట్టి మనం చూడాల్సింది ఏంటంటే అది Skin Problem వస్తే ఏ type problem, it may be bacterial infection, it may be psoriasis, it may be eczema, otherwise మనకు ఈవెన్ దాంతో పాటు ఏమైనా వేరే ఏమైనా ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉంటే కూడా రావచ్చు.
బ్లడ్లో కొన్ని రకాల ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా, బ్లడ్లో కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా డెఫినెట్గా స్కిన్ Elergy వస్తుంది కదా.
సో ఎస్ ఎస్ సో ఈ టైపు ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మనం డాక్టర్ దగ్గర చూపించి మెడిసిన్ వాడాలి, తప్పదు అది. అప్పటి వరకు నేను చెప్పిన కషాయం తీసుకోండి, నేను చెప్పిన ఫుడ్ ఆహారం పద్ధతి అని పాటించండి. సో డెఫినెట్గా మీకు రిజల్ట్ వస్తుంది. అండ్ ఇంకో బాగా మీకు దురద ఏమైనా వస్తుంది అంటే మీరు సెట్రిజిన్ అని ఒక టాబ్లెట్ ఉంటుంది, మీరు మెడికల్ స్టోర్కి వెళ్ళి అది తీసుకొని డైలీ రాత్రిపూట ఒక్కొక్కటి వేసుకోండి. సో డెఫినెట్గా మీకు తగ్గిపోతుంది, దురద అయితే తగ్గుతుంది. అండ్ పొద్దునపూట అది తీసుకోకూడదు. పొద్దునపూట తీసుకుంటే మీకు కళ్ళు తిరగడం అవకాశం ఉంది, కొంచెం డ్రౌజినెస్ రావడం అవకాశం ఉంది.
కొంచెం డ్రౌజినెస్ ఉంటుంది కాబట్టి బెటర్ అలా కాకుండా చక్కగా రెండు పూట్ల మజ్జిగ తాగండి, ఇలా ఎలర్జిక్గా ఉండే ఫుడ్ని అవాయిడ్ చేయండి.
సో అది తీసుకోకూడదు.
అండ్ చక్కగా మింట్ పుదీనా ఆకుల రసాన్ని తీసుకుంటూ ఉండండి. డెఫినెట్గా రిజల్ట్ అనేది చాలా చక్కగా ఉంటుంది.